నమస్తే, welcome to today eighteen news. Karimnagar జిల్లా ఫలితాల్లో ట్రినిటీ విద్యార్థులు అద్భుతమైన ప్రతిభ కనబరిచిన జాతీయ స్థాయిలో ఉత్తమమైన ర్యాంకులు సాధించారు. ఈ కార్యక్రమంలో ఫౌండర్ చైర్మన్ దాసరి మనోహర్ రెడ్డి మరియు చైర్మన్ ప్రశాంత్ రెడ్డి పాల్గొని ఉత్తమ ర్యాంకులు సాధించిన విద్యార్థులను అభినందించారు.
సార్, అందరూ సార్, మళ్ళొకసారి తమ్ముడు.
స్మైల్, అందరు నవ్వుతూ చూడాలి, స్మైల్.
జేఈ మెయిన్స్ ఫలితాల్లో మా కెరీర్ పాయింట్ మరియు ట్రినిటీ ఐఐటి అకాడమీ కరీంనగర్ విద్యార్థులు చాలా అద్భుతమైన ఫలితాలు సాధించడం జరిగింది. మరి సాధారణ విద్యార్థులతోని అసాధారణ ఫలితాలు సాధించడమే ధ్యేయంగా పనిచేస్తున్న మా ట్రినిటీ వి- విద్యా సంస్థలు మా యొక్క పనితనం యొక్క నిదర్శనమే ఇవాళటువంటి ఫలితాలను తెలియజేయవచ్చు. ఎందుకంటే మనకి ఇక్కడ ఉన్నటువంటి అధ్యాపక బృందం యొక్క శ్రమ అయితేనేమి, మన తల్లి మా తల్లిదండ్రుల యొక్క నమ్మకం అయితేనేమి, మా పిల్లల యొక్క పట్టుదల అయితేనేమి, ఇవన్నీ కూడా కలిసి వచ్చి ఇటువంటి మంచి ఫలితాలు సాధించడానికి దోహదపడిందని చెప్పి తెలియజేస్తున్నాను. ఇవాళ చూసినట్లయితే జే హనికర్ అబ్బాయికి All India forty eight rank సా రావడం చాలా సంతోషకరం. మరి గణేష్ రావు అనే అబ్బాయికి ఫోర్ ఎయిటీ ఫైవ్ అని సాధించడం చాలా సంతోషకరం. ఎం చిత్రాంజలి అమ్మాయి ఫైవ్ థర్టీ టూ, మరి ఏ రఘుపతి సెవెన్ ఎయిటీ నైన్, ఎల్ జశ్వంత్ అబ్బాయికి nine ten, C H Shiva thirteen ninety seven, S Sumanth fourteen seventy three, B Varshita Rani ఇట్లా సిక్స్టీన్ ట్వంటీ సిక్స్. చెప్పుకుంటూ పోతే చాలా మరెన్నో ర్యాంక్స్ చాలా వ- వ- రావడం జరిగింది. మరి ఇవన్నీ కూడా ఇక్కడ ఫాలో అయ్యే పటిష్టమైన ప్రణాళిక కావచ్చు, స్టూడెంట్ సెంట్రిక్ లెర్నింగ్ ప్రోగ్రామ్ కావచ్చు, ఇక్కడ ఫాలో అయ్యే పటిష్టమైన మైక్రో షెడ్యూల్ కావచ్చు, మరి మా ఎక్సలెంట్ ఫ్యాకల్టీ టీమ్ కావచ్చు, ఇవన్నీ కూడా మా ఈ ఫలితాలను రావడం చాలా ఆ, దోహదపడ్డాయి. మరి రానున్న కాలంలో కూడా మరి కాంపిటేటివ్ ఎగ్జామ్స్ అయితేనేమి, ఏ పరీక్షలు ఏదైనా కానీ ట్రినిటీ విద్యా సంస్థలు ఎప్పుడు కూడా అద్భుతమైన ఫ- ఫలితాలు సాధిస్తూ వస్తూ ఉంది. మరి రానున్న కాలంలో కూడా పరీక్ష వర- పరీక్షల్లో అద్భుతమైన ఫలితాలు సాధిస్తామని తెలియజేస్తున్నాము.